హాయ్ అండి, మైసూర్ బోండా చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్కి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా ముక్కలు తరుక్కొని ఒక కప్పులో తీసుకోండి. 3 పచ్చిమిర్చిలు తీసుకున్నాను సన్నగా తరుక్కొని, అవి కూడా ఒక కప్పులో తీసుకున్నాను. మైదా పిండి ఒక కప్పుడు తీసుకున్నాను. మైదా పిండి ఎంత ఉంటుందో పెరుగు కూడా అంతే వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది మైసూర్ బోండా. ఒకసారి ఇలా ట్రై చేయండి. మైదా ఒక కప్పుడు తీసుకున్నాను, పెరుగు ఒక కప్పుడు తీసుకున్నాను. ఆ తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిలు ఒక 3 వేసుకున్నాను సన్నగా తరుక్కొని. కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా, వాము, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మనము ఎట్లా అంటే గారెల పిండిలాగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా వేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా వేసుకొని తినొచ్చు. కానీ మైదా పిండి అంత మంచిది కాదంటారు కాబట్టి మీరు ఇదే అన్నీ వేసుకొని బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి. బియ్య పిండి, గోధుమ పిండి అలా దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ మైదా పిండితో చేస్తే మనం కొన్ని బయట కొని తినే ఫీలింగ్ అయితే వస్తుంది. మనం బయట టిఫిన్లు అంటే ఎగబడతాం కదండి. అందుకనే ఇలా చేసి చూడండి ఒకసారి. బాగా ఇట్లా బీట్ కొట్టినట్టయితే ఆ పెరుగు అనేది కలిసి చాలా టేస్ట్ వస్తుంది. ఒక 5 నిమిషాలు సైడ్ పెట్టుకొని చట్నీలోకి చట్నీ రెడీ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరితోని చట్నీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. దీంట్లో చింతపండు వేయకుండా పెరుగే వేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఏ వడ అయినా దోశ అయినా దేని మీదకైనా ఇలా చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండు వేయకుండా పెరుగేసి ఇట్లా పెరుగేసుకున్న తర్వాత 3 ఎల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చీలు, రుచికి సరిపడగా సాల్టు, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నేను ఇంకా పోపు వేసుకోవట్లేదు, మీకు కావాలనుకుంటే పోపు వేసుకోండి. ఎందుకంటే ఇవి బోండాలు ఆయిల్ ఆయిల్గా ఉంటాయి కాబట్టి ఇంకా పోపు వేస్తే ఇంకెక్కువ ఆయిల్ అయిపోతుందని నేను వేసుకోలేదు. చాలామంది పోపు లేకపోతే తినబుద్ధి కూడా కాదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇలా వేసి చూడండి ఒకసారి, చాలా టేస్ట్గా ఉంటాయి. బయట కొన్ని ఫీలింగ్ అయితే వస్తుంది మనకి. కరివేపాకు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా చాలామంది వేసుకుంటారు. మీకు కావాలనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రోజు అయితే హైదరాబాద్ చాలా కూల్గా ఉందండి. వర్షం పడుతుంది, చాలా బాగుంది. ఇలా చల్లగా ఉంటే ఎండాకాలంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈరోజు మా పిల్లలు మైసూర్ బోండా కావాలని అడిగారు, అందుకనే చేశాను. ఎప్పుడు ఇడ్లీనే ఉంటుంది మా ఇంట్లో. ఇడ్లీ ప్రతిరోజు ఏం పెడతాం వీడియోలని నేను పెట్టను. చూసారు కదా, లోపల చక్కగా కుక్ అయింది. నేను అందుకే మీడియంలో పెట్టి వేపుకోండి అంటాను. చాలామంది ఆయిల్ ఎక్కువ గుంజుతుంది అంటారు. ఎట్లయినా గుంజేది గుంజుతూనే ఉంటుంది. టేస్ట్ బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.